ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని బీసీ కాలనీలో వెలిసి ఉన్న విష్ణు దుర్గా పరమేశ్వరి శక్తి పీఠంలో వెంకటగిరి వాసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రజలందరికీ దైవంపై నమ్మకం ఉండాలని, అప్పుడే మనకు విజయాలు చేకూరుతాయని ఏపీపీ ప్రకృతి కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులతో పాటు స్వామీజీ భక్తులు ఉన్నారు.
ఈరోజు మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు శ్రీ శ్రీ విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠం మహిమాన్విత ప్రాంగణం నందు శ్రీ శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సారథ్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించడం జరిగింది. అయితే మరి ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనేది నిజంగా అది అందరికీ సాధ్యం కాదు. ఎందుచేతనంటే అది పూర్వజన్మ సుకృతం. అంటే పూర్వజన్మలో మంచి కృతులు, అంటే మంచి మంచి కర్మలు, దైవాంశపూరితమైనటువంటి మనోచింతనతో చేసుకున్నటువంటి ప్రాపంచిక మనోకర్మల వల్ల మాత్రమే మరుజన్మలో ఇతర జీవులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి యోగాన్ని, భోగాన్ని మరియు అటువంటి శక్తిని ఆ యొక్క శక్తిమాత అంటే అన్నపూర్ణేశ్వరి అమ్మవారు మరుజన్మలో అటువంటి వ్యక్తికి ఒక వరంగా ఇస్తుంది. అయితే మరి అటువంటి వరప్రసాద పుత్రుడు అంటే అమ్మవారికి పుత్రుడైనటువంటి శ్రీ శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారు నిజంగా ఇది ప్రశంస అని మాత్రం నేను అనను. ఎందుకంటే దైవాంశ సంభూత పూరితమైనటువంటి వాస్తవ రూపమైనటువంటి విషయాలు ఎప్పుడు సత్యాలే. అది జ్ఞానులకు మాత్రమే బోధపడుతుంది, అజ్ఞానులకు మాత్రము బోధపడదు. ఇక్కడ ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నానంటే, ఇటీవలే నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, అన్న ప్రసాద వితరణ అనేది అంటే కేవలం అన్నం అంటే ఉడికించిన బియ్యాన్ని, వండిన బియ్యాన్ని అన్నంగా వితరణ చేసి దాన్ని భుజించటము కేవలం అన్నదానం అనరు. మన కడుపులోకి వెళ్ళేటువంటి, అంటే నోటి ద్వారా మన కడుపులోకి వెళ్ళేటువంటి, అంటే జీర్ణింపదగ్గ ఆహార పదార్థం ఏదైతే వితరణ చేస్తారో అది మన అన్న వాహికలోకి వెళ్ళి అది జీర్ణమయ్యి ఆ అన్న వాహిక నుంచి, అంటే అన్నమయ కోశం నుంచి ప్రాణమయ కోశానికి శక్తిని ఏదైతే ఇస్తుందో అటువంటి పదార్థాన్నే ఆహారం అని అంటారు. కాకపోతే మనం తెలుసో తెలియకో వండిన బియ్యము అన్నాన్ని అన్నం అంటాం. కాకుండా అది అలా కాకుండా స్వామివారు ఇక్కడ గమనిస్తున్నారు, 2016 సంవత్సరం నుంచి ఈ రోజుటి వరకు కూడా వారంలో ఒకరోజు తప్పకుండా ఖచ్చితంగా ఒక దీక్షలాగా, ఒక యజ్ఞంలాగా, ఒక అకుంఠిత దీక్షలాగా పట్టుదలతో ప్రతి వారంలో కూడా ప్రతి అంతకుముందు అయితే మంగళవారం చేసేవారంట. అయితే మరి కరోనా ముందు నుంచి కూడా ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వచ్చిన భక్తులందరూ కూడా కులమత భేదాలకు అతీతంగా, పేద ధనిక మధ్యతరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అంటే క్రీం శ్రీం ఐం అనే బీజాక్షరి మంత్రోచ్చారణతో స్వామివారు ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి, స్థాపించినటువంటి శ్రీ శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క మహిమాన్విత శక్తి చేత ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని స్వామివారు నిర్వహిస్తూ ఉన్నారు. అటువంటి కార్యక్రమంలో, అటువంటి దైవాంశ సంభూత పూరితమైనటువంటి కార్యక్రమంలో మేమందరము కూడా భాగస్వామ్యులు అవటము నిజంగా మాకు ఒక వరంగా మేము భావిస్తున్నాము. ఎందుచేతనంటే అన్నాన్ని మనం స్వీకరించిన తర్వాత, అంటే ఇటువంటి మహిమాన్విత శక్తిపీఠంలో ఉన్నటువంటి అన్నాన్ని, అంటే అమ్మవారికి ప్రప్రథమంగా అన్న ఇక్కడ తయారు చేసినటువంటి ఆహారాన్ని అంతా కూడా అమ్మవారికి సమర్పించి తరువాత వచ్చిన భక్తులందరూ కూడా అమ్మవారి పేరు మీద స్వామివారు వితరణ చేస్తున్నారు. తదనంతరము మనమందరం కూడా అటువంటి ఆహారాన్ని నోటి ద్వారా స్వీకరించటం వల్ల అది అన్నమయ కోశంలోకి వెళ్ళి అన్నమయ కోశం ద్వారా జీర్ణమయ్యి అది మన ప్రాణమయ కోశానికి, అంటే ప్రాణశక్తిని మనకి ఇస్తుంది. తద్వారా మనము స్వచ్ఛమైనటువంటి గాలిని మనం లోపల, అంటే బాహ్యంగా కాకుండా అంతర్గతంగా స్వచ్ఛమైనటువంటి గాలిని మనము పీల్చుకోవచ్చు. తద్వారా మన నిశ్వాస ఉచ్ఛ్వాసాల్లో మనకి తెలుసో తెలియకో ఖచ్చితంగా అటువంటి ఆహారాన్ని భుజించడం వల్ల, జీర్ణించడం వల్ల మనలో ఉన్నటువంటి దైవాంశ సంభూతమైనటువంటి మూలాధార శక్తి అమ్మవారి యొక్క మహిమాన్విత శక్తి చేత మనలో ఉద్భవించి అది మనకి సహస్రారం వరకు కూడా మనకి వెళ్తుంది. అంటే అన్నమయ కోశం నుంచి ప్రాణమయ కోశానికి, ప్రాణమయ కోశాన్ని నుంచి నాభికి, నాభి నుంచి మనకి జ్ఞాన మూలాధార చక్రానికి వెళ్ళి తద్వారా మనకి సహస్రానికి చేరుతుంది. కాబట్టి ఇక్కడ ఎందుకు చెబుతున్నానంటే కొంత అన్న ప్రసాదాన్ని వితరణ చేయటం అనేది మామూలు విషయం కాదు. అమ్మవారి శక్తి ఉంటేనే అటువంటి అన్న ప్రసాదాన్ని మనము చేయగలము. కాబట్టి అటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వెంకటగిరిలో నాకు తెలిసి నిర్విఘ్నంగా ఒక యజ్ఞంగా, ఒక హోమంలా, ఒక దీక్షలా, ఒక పట్టుదలలాగా స్వామివారు 2016 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా ఎన్ని అవాంఛనీయ సంఘటనలు సంభవించినా, ప్రకృతి వైపరీత్యాలు విలయ తాండవం చేసిన, కరోనా మహమ్మారి భయభ్రాంతులకు గురి చేసిన తరుణంలో కూడా స్వామివారు క్రమం తప్పకుండా కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని యొక్క మహిమాన్విత శక్తి పీఠం నందు నిర్విఘ్నంగా కొనసాగించారు. ఇప్పుడు కూడా కొనసాగిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇటువంటి మహిమాన్విత వ్యక్తుల యొక్క సారథ్యంలో మనమందరం కూడా ఇంకా భవిష్యత్తులో మంచి మంచి దైవాంశ సంభూతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని, అతి ముఖ్యంగా మా భక్తులకి, ఇక్కడ వచ్చే భక్తులకి దయచేసి చిన్నవాడైనా చెప్తాను ఏమనుకోబాకండి. ఇక్కడ వచ్చే భక్తులందరూ కూడా తప్పకుండా మీరు ఎక్కడైనా సరే, లేదంటే మీ గృహంలో అయినా సరే, మీకు తోచినంత అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించండి. ఎందుచేతంటే మనం ఇక్కడ ఈ యొక్క శక్తిపీఠం నందు నేర్చుకోవాల్సినటువంటి ప్రప్రథమంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కేవలం మనుషులకే కాదు, భగవంతుడు సృష్టించిన 84 లక్షల జీవరాశులు ఉన్నటువంటి ఇతర జీవరాశులు కూడా మన ఇంటిలో గృహంలో చేసినటువంటి ఆహారాన్ని ఇతర జీవరాశులకు మనము అమ్మవారి పేరు మీద మనం వితరణ చేసినట్లయితే ఖచ్చితంగా అది మనకి సత్ఫలితాలను ఇచ్చి.